భోజన ప్రియులకు అదిరిపోయే ఆఫర్లతో ఆధునిక హంగులతో కూడిన నూతన భవనంలోకి మిస్టర్ పిజ్జా ఏర్పాటు చేశారు. ప్రొద్దుటూరు పట్టణంలోని వన్ టౌన్ సర్కిల్ సమీపంలో ఉన్న ముబారక్ షాదీఖానా ప్రక్కన నూతన భవనంలో ఏర్పాటు చేసిన మిస్టర్ పిజ్జా ఫీల్ ఇన్ అరబియా రెస్టారెంట్ను సోమవారం ముస్లిం మత పెద్దలు ప్రారంభించారు. అనంతరం ముస్లిం సాంప్రదాయ పద్ధతిలో దువా చేశారు. గాంధీ రోడ్డులోని ఎస్బీఐ ఎదురుగా ఉన్న మిస్టర్ పిజ్జాను ముబారక్ షాదీ ఖానా పక్కన ఆధునీకరించిన భవనంలోకి మార్చారు. అరేబియా వంటలతో విందు ఏర్పాటు ఇక్కడ భలే పసందుగా ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు 22వ వార్డు కౌన్సిలర్ వైఎస్ మహమూద్ గౌస్, బేపారి ఆరీఫ్, మాజీ మైనార్టీ సంక్షేమ శాఖ డైరెక్టర్ మహ్మద్ గౌస్, కాంగ్రెస్ నాయకులు నజీర్, టీడీపీబీసీ నాయకులు, శ్రీకృష్ణాలయ దేవస్థాన కమిటీ చైర్మన్ చల్లా రాజగోపాల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం. మిస్టర్ పిజ్జా గత 4 సంవత్సరాల నుంచి మనం మిస్టర్ పిజ్జా రెస్టారెంట్ అయితే మనం నడుపుతున్నాము. ఈ రోజు అయితే మనం మిస్టర్ పిజ్జా స్టేట్ బ్యాంక్ ముందర నుంచి ముబారక్ ఫంక్షన్ హాల్ కాడికి అయితే షిఫ్ట్ చేశాము. ఇక్కడ మన స్పెషాలిటీస్ అయితే మిస్టర్ పిజ్జాలో అయితే కింద non veg pizzas, veg pizzas, burgers, sandwiches, grill sandwiches, shawarma అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా పైకి అయితే ఇది మంది రెస్టారెంట్ పైన చికెన్ అల్ఫామ్ మంది, మటన్ మంది, మటన్ లహం మంది, మటన్ జ్యూసీ మంది, డెజర్ట్స్లో వచ్చేసి ఖుర్బానీ కా మీఠా, ముజఫర్, ఇలాంటి చాలా అయితే చాలా స్పెషల్ ఐటమ్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. ఒకసారి విజిట్ చేసి ఆస్వాదించండి.